హాయ్ నమస్తే అండి, welcome to Sivakumari videos. ఏంటి సంక్రాంతి పండగ కాదు మళ్ళీ అరిసెలు వండుకుంటున్నారు ఏంటి ఇల్లు అని అనుకుంటున్నారా? అరిసెల వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేసి పెట్టానండి, మన ఛానల్లో ఉంటుంది. అరిసెల వీడియో ఫుల్ డీటెయిల్స్తో ఉంటుంది. కావాలంటే అరిసెల కోసం కావాలంటే ఆ వీడియో చూడండి. అయితే ఇప్పుడు ఈ అరిసెలు పప్పులు ఇవన్నీ ఎందుకు వండుతున్నామంటే, మా పైన వాణి వాళ్ళ అమ్మాయికి పార్సిల్ వేయాల్సి వచ్చింది. అమ్మాయికి పండగకి పార్సిల్ వేయలేదన్నమాట. ఇప్పుడు పార్సిల్ వేద్దామని చెప్పి ఇప్పుడు చేస్తున్నాము. అందరం కలిసి చేసుకుంటే ఏముందండి, ఒక రోజులో చేసాం అనమాట అన్ని ఐటమ్స్ కలిపి. సంక్రాంతి పండగ అప్పుడు కూడా 4-5 రోజులు ఇలాగే అందరం కలిసి అన్ని రకాలు వండుకున్నాము. కానీ అప్పుడు వీడియో సరిగ్గా తీయటానికి అవ్వలేదు అనమాట నాకు. సరదాగా ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అనిపించి ఈ రోజు ఊరికే చిన్న చిన్న బిట్స్ యాడ్ చేశాను. అన్ని రకాల పిండి వంటలు కలిసి ఒక వీడియో చేశాను అనమాట ఊరికే సరదాగానే. అందరం కలిసి వండుకోవాలనుకున్నప్పుడు ఇంక ఇలా కింద సల్లార్లోనే ఒక పక్క చుట్టూ డేరా కట్టేసుకొని స్టవ్ అన్ని కింద పెట్టుకొని సరదాగా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వండుకుంటాం అనమాట. ముందు రోజే అందరం అనుకుంటాం కదా, తొందరగా పని చేసుకొని ఇంక అందరం దిగిపోతాము. పొద్దున్నే పిండి పట్టించుకొస్తే ముందు అరిసెలు స్టార్ట్ చేసేసాము. అరిసెలు కూడా బాగా వచ్చాయి, నువ్వుల అరిసెలు అనమాట. నూనెలో వండాము. ఈసారి చక్కగా బాదం ఆకులు తెచ్చుకొని మరి బాదం ఆకుల మీద పప్పలు చేసుకొని వండుకున్నాము. ఎప్పుడైతే నెయ్యి ప్యాకెట్లు చింపుకొని నెయ్యి ప్యాకెట్ల మీద చేసేస్తున్నాం ఈ మధ్య. ఈసారి అలా కాదు, ఎప్పటి నుంచో మనకు ఊరిలో కూడా బాదం ఆకుల మీద తెచ్చి వండుతారు కదా, బాగుంటుందని చెప్పి మా పక్కన బాదం చెట్టు ఉంటే బాదం ఆకులు తెప్పించుకొని మరి ఆకుల మీద చేసాము. బాగా వచ్చాయి అరిసెలు కూడా. మిగతా పిండి వంటలు అయితే ఒకళ్ళు ఇద్దరు వండుకోవచ్చు, కానీ అరిసెలకి మాత్రం ఇలా నలుగురు ఐదుగురు ఉండాల్సిందే. ఒకళ్ళు వత్తటానికి, ఒకళ్ళు చేయటానికి, ఒకళ్ళకి వేయటానికి, ఇంకా అలా ఒక ఐదారుగురు పని సరిపోతుంది అరిసెలు చేస్తే మాత్రము. అలా అరిసెలన్నీ అయిపోగానే మళ్ళీ వెంటనే బూందీకి కలుపుకున్నాం అనమాట. మిఠాయి బూందీ, మామూలు కారపు బూందీ రెండు చేసాము. బూందీ కోసం చేతుల్లో కలుపుకోలేక అలా విష్కర పెట్టి కలుపుకోవటం అలవాటు చేసుకున్నాము. ఇదైతే ఈజీగా ఉంటుంది అనమాట మనకు కలుపుకోవటానికి. పిండి కూడా ఏమి ఉండలు లేకుండా కలిసిపోతుంది అలా విష్కరతో కలుపుకుంటుంటే. ఏదో ఒక ఈజీ పద్ధతి కనిపెట్టాలి కదా, మనము కూర్చొని అంతంతసేపు చేయలేము, చేతుల నొప్పులు. ఇగో మిగతా జనాలు కూడా అందరూ వచ్చేసారు. అందరూను వీళ్ళు జీడిపప్పు పోలుస్తున్నారు అనమాట, అచ్చిపోయిటాక అనేసి చిన్న చిన్న ముక్కలుగా చేస్తా కూర్చున్నారు అందరూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటే పని ఉందండి, త్వర త్వరగా అయిపోతుంది. ఇంతమంది ఉన్నాం కదా, చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి అనమాట. టకటక 5-6 రకాలు చేసేసాము. ఒకటి అయ్యేలోపు ఇంకొకటి మొదలెట్టేస్తా ఉంటుంటే చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి వంటలు కూడా. మా బాగి బూందీ దోస్తుంది. బూందీకి కూడా చేయి కాలకుండా అలాగా గరిటతో పెట్టుకొని తిప్పుకుంటుంటే చేతికి సెగరాటలేదు. తను ఫస్ట్ టైం చేస్తుందంట బూందీ, ఇంతవరకు ఎప్పుడు వేయలేదంట. నేను ఇలా చెప్పి వేయమ్మా అని చెప్తే చక్కగా వేసేసింది బూందీ అంతా తనే వేసేసింది. ఇంకా మా లక్ష్మి గారు ఎప్పుడు అటుపక్క కూర్చొని అవి తీటాకే కూర్చుంటారండి. ఆవిడకి ఇంకెవరిని కూర్చోబెట్టినా కూడా నచ్చదనమాట. అందరూ మాడబెట్టేస్తారా సరిగ్గా తీదని చెప్పి ఆవిడే తీసుకుంటా కూర్చుంటది ఎప్పుడు ఎన్ని వంటలు చేసినా కూడాను. ఒక పక్క బూందీ అవుతూ అవుతూ ఉండగానే ఇంకో పక్క పాకం రెడీ చేసేసుకున్నాము బూందీ అచ్చిపోయటానికి.
ఏదా బూందీ? అది తేనా? ప్లేట్లు ప్లేట్లు తెచ్చేయి.
నా మీద పోయి మాకు అమ్మ మొన్న
ప్రతి వీడియోలో చూడుతున్నాం మేము.
ఎక్కువ రోజులు దగ్గర మానింది రాకుండానండి. 4 రోజులు.
దీంట్లోనే అద్దెద్దాం.
పళ్ళెం ఖాళీ ఉంది కదా, ఇది చిన్నదే కదా అందులో. ఓకే, ఆ పక్కన ఏంది? ఇది పక్క.
లోటతో కొడితే ఈ గిన్నెతో కొట్టండి, ఈ గిన్నెతో సమానం.
నలిగిపోద్ది.
ఆ గిన్నె పట్టుకుని
నలిగిద్ది లక్ష్మి.
అడుగుది ఇలాగ ఒకసారి స్పూన్ తో ఇదేంటన్నా
నలిగిద్ది. చేత్తో ఆటతో కొట్టకూడదు, చేత్తోనే కొట్టాలి. దగ్గరికి చేయండి, ఇది పళ్ళెం పెద్ద అయిపోయింది.
వేసేయండి అలాగా.
మళ్ళీ పైన బాగోదాము.
ఏం కాదులే.
కలవదు.
ఏం కాదులే.
మొన్నేమో బూందీ
లేదు లేదు.
కాదు, పడేసావా?
లేదు లేదు లేదు.
ఇప్పుడు చేశారా మళ్ళీ కూర?
ఈసారి రాస్తాను వెళ్ళి. మానిక్కి కేజీ పావు. గుర్తుంచుకోండి.
దీని మాకంటే దీంతో 8 లోటాలు అయితే కేజీ.
కేజీన్నర పొయ్యొచ్చేమో అనుకుంటున్నా.
బెల్లం కొంచెం పడితే
నాలుగు మానుక. అవునవును.
ఇప్పుడు నా వీడియోలో చెప్పేస్తా, ఒకసారి అయిపోద్ది. ఇప్పుడు నేను రేపు మీ వీడియోలో చెప్పేస్తానులే.
కాదు, ఎవరు చేసినా ఒకళ్ళు చేసినా ఇద్దరు చేసినా అందరూ చేస్తే అందరూ ఒకళ్ళు కాదు వాళ్ళకి గుర్తుంటుంది.
మళ్ళీ ఇప్పుడు చూస్తాము.
బాగా వచ్చిందా లక్ష్మి పాకం?
బాగా వచ్చింది కుమారి.
ఎలా చేసాం కొలతలు చెప్పు ఒకసారి, గుర్తుంటుంది మనకి వీడియోలోనే.
కొలతలు 4 లోటాలు బూందీకి లోటం పావు బెల్లం వేసాం. బూందీ 4 లోటాలు.
ఓకే. అలా బెల్లం పాకం బట్టి బూందీ అచ్చు చేసుకున్నాము. అచ్చు కూడా బాగా వచ్చింది. అవన్నీ అయిపోయిన తర్వాత తీరిగ్గా గవ్వలు మొదలు పెట్టుకున్నాం అనమాట. గవ్వలంటే కొంచెం టైం పడుతుంది కదా, చిన్న చిన్నగా చేసుకోవాలి. అలా నిదానంగా అందరం కూర్చొని చేసుకుంటూ కూర్చున్నాము. అన్ని ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటాం కదా, అపార్ట్మెంట్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియా చెప్తా ఉంటారు. వంటలు చేసుకున్న ప్రతిసారి ఒకటే టాపిక్, మా ఊర్లో అయితే ఎలా వండుకుంటామో మీ ఊర్లో ఎట్లా వండుకుంటారో, మీరు ఎలా చేస్తారో మేము ఎలా చేస్తాము, ఇంక ఇదే టాపిక్ అనమాట. అలా గవ్వలు అవుతూ ఉండగానే ఇంకొక పక్క పాకం రెడీ చేసుకొని ఆ పాకం కూడా పట్టేసుకున్నాం, గవ్వల పాకం కూడా. గవ్వలు అయిపోయిన తర్వాత జంతికలు మొదలెట్టాము, చక్రాలు.
కాదండి లక్ష్మి గారు, సన్న జంతికలు ఉంటాయి కదా, అది దిగుతుందేమో, లూజ్గా ఉంది కదా.
మరి ఒత్తి గోల్డ్ పెడతాయండి.
గూళ్ళు నొప్పి వస్తాయి లక్ష్మి.
జంతికల పిండి కొంచెం గట్టిగా ఉండి కాస్త నొక్కటం కష్టమైపోయింది. అలా అందరం తలా కాసేపు నొక్కామన్నమాట, అయిపోయినాయి. ఇగో మా లక్ష్మి పాకాలతో కుస్తీ పడతా ఉంది. పాకాలు పోయాలన్నా తీయాలన్నా మా లక్ష్మి పని అనమాట. బాగా పట్టిద్ది పాకాలు. కొంచెం ఏరుశనగ పప్పుల పాకం అంటుకుపోయింది అనమాట, లాగుతా ఉందో దానికేసి. బాగా వచ్చింది ఏరుశనగ పప్పుల పాకము. జీడిపప్పు పాకం కూడా కొంచెం పెట్టారు. రెండు పాకాలు కూడా బాగా వచ్చాయి. గవలకు కూడా బెల్లం బాగా పట్టింది, కరకరలాడుతా బాగున్నాయి అనమాట. అన్ని రెడీ అయిపోయినాయండి మా పప్పలన్నీ. సాయంత్రం 5 అయ్యేసరికి అన్ని క్లోజ్ చేసేసాము. అన్ని కొంచెం కొంచెమే చేసాములేండి, పార్సల్ ఇటాకు ఎక్కువ ఎక్కువ వేయలేం కదా. ఈ పిండి వంటలన్నీ ఒక్కొక్కళ్ళం చేయాలంటే రోజుకొకటి ఒక 5-6 రోజులు చేసుకోవాల్సి వస్తుంది. ఇలా అందరం కలిసి చేసాం కాబట్టి ఒక రోజులో చేసేసాము. ఈ వంటలన్నీ చేయటం ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఎలాగోలా మనం అందరం కలిసి ఎట్లాగొట్లా చేసేస్తాము, దానికి ప్రాబ్లం ఉండదు. ఈ పార్సిల్ ఒకటి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చే వరకు, ఆ పిల్లలకి చేరే వరకు మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇవన్నీ ఊరికే సరదాగా తీసుకున్న వీడియోనండి, అంతకంటే ఏమీ లేదు. ఇది అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఊరికే పెట్టాను వీడియో. అరిసెలు కూడా బాగున్నాయి, చాలా మెత్తగా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే గనక శివకుమారి వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.